హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజైతే మన వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. ఇదైతే ఊరు వెళ్ళామన్నమాట. నిన్న వీడియో చూసే ఉంటారు కదా, అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళాము. అక్కడ ఈ శ్రావణ మాసం కదా, లాస్ట్ వీక్ అనమాట ఇది. ఎప్పుడో దీవెనాకి నాకు దీవెన్ బాబుకి టూ ఇయర్స్ బ్యాక్ సమ్మర్ హాలిడేస్కి వెళ్ళినప్పుడు అమ్మవారు పోసింది, అదే తల్లి పోసింది అంటారు కదా, అమ్మవారు పోసింది అనమాట. అప్పుడు అమ్మ నేను మొక్కుకున్నాము, నేను తొందరగా తగ్గితే మంచిగా ఉంటే, అంటే ఎట్లయినా వచ్చింది తగ్గుతుంది కానీ కొంచెం ఎక్కువ ఎక్కువగా అయిపోయాయి అనమాట. మాకు పెద్ద పెద్ద ఇట్లా బొబ్బల్లాగా వచ్చేసాయి, అంటే వాటర్ బబుల్స్ ఎట్లుంటాయి అట్లా వచ్చేసాయి. మామూలు కొంతమంది చిన్న చిన్న ఇట్లా కురుపులాగా వస్తాయి కానీ మాకైతే ఎక్కువగా వచ్చేసాయి అనమాట. ఇంకప్పుడు అమ్మవారికి చీర పెట్టేసి ఎప్పుడు చేస్తుంది మా అమ్మ కూడా. ఇక్కడ మేమైతే మామూలుగా వెళ్ళే వాళ్ళం కానీ మా చేతులతో మేము ఎప్పుడు బోనం చేసి నేను సొంతంగా చీర పెట్టి గాజులు పువ్వులు అవన్నీ పెట్టలేదు. అందుకోసం అనేసి అప్పుడు మొక్కుకున్నాను. ఇది దాదాపుగా టూ ఇయర్స్ అయింది అనుకుంటా మేము ఖమ్మం వెళ్ళక ముందు కదా, ఖమ్మంలో షిఫ్ట్ అయ్యాం కదా ఒక వన్ ఇయర్, అంతకు ముందు ఇయర్ అనమాట. అప్పుడు మొక్కుకున్నది ఇప్పుడు తీర్చాల్సి వచ్చింది. మధ్యలో రెండు మూడు సార్లు వెళ్ళాం కానీ కుదరలేదు మాకు. ఇంకా అమ్మే బోనం చేసేసి అన్నీ చేసింది. ఈసారి మేమే చేద్దామని ఇక అప్పుడు అనుకున్నాం కదా అనేసి మొన్న వెళ్ళాము. సాటర్డే రోజు, ఫ్రైడేనేమో వరలక్ష్మి వ్రతం అయింది, సాటర్డేనేమో ఏడు శనివారాల వ్రతం చేశాను. వ్రతం చేశాక ఇంకా పిల్లలకి పులిహోర చేసేసి కొంచెం మధ్యాహ్నం టైంలో తినేసి బయలుదేరాము. టూ థర్టీ అయిపోయింది బయలుదేరేసరికి. ఇంకా మేము వెళ్ళేసరికి ఈవినింగ్ సెవెన్ థర్టీ ఎయిట్ అయింది ఇంటికి వెళ్ళేసరికి. ఇంకా నైట్ పడుకొని మార్నింగ్ లేచి సండే రోజే పెడతారు ఆ ఊర్లో ముత్యాలమ్మని. బుధవారం అయినా గురువారం అయినా సండే అయినా ఎప్పుడైనా పెట్టుకోవచ్చు ఈ మూడు రోజులలో. కాకపోతే అక్కడ నా చిన్నప్పటి నుంచి చూస్తున్న సండేనే పెడతారనమాట. ఫస్ట్ వారం కానీ రెండో వారం కానీ పెడతారు. మేమైతే అప్పుడు వెళ్ళకూడదని చెప్పాను కదా వరలక్ష్మి వ్రతం చేసినప్పుడు, అంతకు ముందు వారం ఫస్ట్ వారం పెట్టారనమాట. నేను అప్పుడు వెళ్ళలేదు, దీవెనాకి షూటింగ్ ఉండి వెళ్ళలేకపోయాను. ఇంకా మొన్న వెళ్ళేసి పెట్టుకొని వచ్చాము. సారీ, నిన్న వెళ్ళేసి మొన్న వెళ్ళి నిన్న పెట్టుకొని నైట్ వచ్చేసాము. ఇంకా మార్నింగ్ పిల్లలు లేచి స్కూల్కి కూడా వెళ్ళిపోయారు. ఇక్కడ వచ్చేసి దానికోసం అన్నీ రెడీ చేస్తున్నాను. మేము నైట్ వచ్చిన తర్వాత అమ్మ వంట చేసేసి ఉంచింది, తినేసి పడుకుని పోయాము. ఇంకా లేట్ అయిపోయింది, అలసిపోయాం కదా జర్నీ చేసి. మళ్ళీ పొద్దున్నే తొందరగా లేచి రెడీ అవ్వాలనేసి నేను లేచేసి ఫస్ట్ అమ్మ నేను లేచేసరికే ఇల్లు మొత్తం అంతా తూడ్చేయడం, గిన్నెలు బట్టలు అంతా ఊడ్చి చల్లడం, ముగ్గు పెట్టడం ఇదంతా చేసేసింది కూడా. నేను లేచి కొంచెం బ్రష్ చేసేసుకొని వాటర్ పెట్టేసుకొని తలస్నానం చేసేసి ఇంకా రెడీ అయిపోయి బోనమ్మ చేయాలి కదా. బోనం అయితే పులగము పరమాన్నం రెండిట్లో ఏదన్నా ఒకటి చేయొచ్చు. నేనేం పరమాన్నం చేశానమాట. ఇంకా అదే రెడీ చేసుకుంటున్నాను. ఇంకా రెడీ అవుతూ ఉన్నారనమాట. చెల్లి కూడా వచ్చింది మాతో పాటు. అంటే మీకు అంటే చూడడానికి దీవెన అని అట్లా కలిసినట్టు ఉంటుంది కదా అనేసి వచ్చిందనమాట. తీసుకొచ్చాము వచ్చేటప్పుడు.
వాళ్ళైతే రెడీ అవుతున్నారు. నేను ముందే లేచి రెడీ అయ్యాను. అమ్మ కూడా లాస్ట్కి రెడీ అయింది. ఏదైనా పని ఉంటే అంటే చూసుకోవచ్చు కదా అనేసి. ఇంకా మేము రెడీ అయిపోయి రెడీ చేసేసుకుంటుంటే బోనానికి అప్పుడు రెడీ అయిందనమాట. అందరం కలిసి గుడి దగ్గరికి అయితే వెళ్ళాము. ఇక్కడ దర్వాజా మొత్తం గుమ్మం అంతా పసుపు రాసి బొట్లు పెట్టేసి ముగ్గులు వేసేసాను. నెక్స్ట్ ఇంకా పాలు కూడా పొంగిచ్చేసి పరమాన్నం కూడా చేసేసాను అనమాట. బెల్లం కూడా తురిమేసి రెడీగా పెట్టుకున్నాను. ఇక్కడ ఏమైందంటే కొబ్బరికాయలు ఇంకా అన్నీ మా మామూలుగా మనకి ముత్యాలమ్మ పెట్టేటప్పుడు కోడిని కోస్తారు కంపల్సరీగా. నాటుకోడిని తీసుకొచ్చామన్నమాట. రెండు తీసుకొచ్చామంటే చిన్నవి దొరికాయి, పెద్దది దొరకలేదు. ఒకటి రెండు దొరకడం కూడా మాకు అంటే మంచిగా అయిపోయింది అనమాట. గంగమ్మ తల్లి కూడా ఉంటుంది, గంగమ్మను కూడా పెడతారు. ఫస్ట్ గంగమ్మను పెట్టిన తర్వాత ముత్యాలమ్మను పెడతారనమాట ఊర్లలో. గంగమ్మకు కూడా వెళ్ళలేదు నేను. అంటే మ్యాక్సిమం నేను పండగలకైతే దసరాకి సంక్రాంతికి వెళ్తాను అమ్మ వాళ్ళ ఇంటికి. ఇంకా మామూలు టైంలో ఎప్పుడైనా ఏదైనా ఫంక్షన్స్ ఉంటేనో ఏదన్నా ఉంటేనో చూసుకోవడానికి వెళ్తాం, కానీ పండగలకైతే ఎక్కువగా వెళ్ళము. ఆ రెండింటికి మాత్రం కంపల్సరీ వెళ్తాము. ఇంకా ఫస్ట్ నుంచి కూడా అలవాటు అనమాట దసరా సంక్రాంతికి. పెద్ద పండగలు కాబట్టి కొంచెం వాటికే వెళ్తాము. మధ్య మధ్యలో ఎప్పుడైనా వీలున్నప్పుడు లేదంటే మేము వెళ్ళిన టైంకి పండగ వస్తేనో అట్లా ఉంటాం. కానీ కావాలని ఒక వన్ వీక్ ఉండడానికైతే అలా వెళ్ళాము. సంక్రాంతికి దసరా మాత్రం ఖచ్చితంగా వన్ వీక్ అయితే ఉంటాము. ఇక్కడ దీవెన అయితే పూజ కోసం పూలు కోసి తలస్నానం చేసేసి వచ్చింది. రెడీ అయిపోయి <coughs> సారీ రెడీ అయిపోయింది. ఇంకా పూలు కోస్తుంది అనమాట. మా దీవెన మా అమ్మ ఒకతే బక్కగా అయిపోయింది బక్కగా అయిపోయింది బక్కగా అయిపోయింది అంటుంది. హైట్ అవుతుంది కదా అందుకే సన్నగా కనిపిస్తుంది అని రెడీ అయిపోయింది. ఇంకా జడ వేయలేదు, కొంచెం జుట్టు కొంచెం ఎండిన తర్వాత వేస్తా అని చెప్పాను. ఇప్పుడు నాకు పని ఉంది కదా, పరమాన్నం చేసేసి అలాగే మనకి పూజకు కావాల్సినవన్నీ కూడా రెడీగా పెట్టుకున్నాను. హారతి, పసుపు, కుంకుమ, అగరబత్తులు, కొబ్బరికాయలు. కొబ్బరికాయలు అయితే ఒక సిక్స్ సెవెన్ తీసుకెళ్ళాము. ఎందుకంటే ఎప్పుడు మనం అంత ఊరు వెళ్తూ ఉంటాం వస్తూ ఉంటాం, కానీ మనకి గ్రామ దేవతలు ఉంటారు కదా, వాటిని అంత ఇంట్రెస్ట్గా వెళ్ళి అక్కడికి ఏం చెయ్యము. ఇలాగే ఎప్పుడైనా గంగమ్మని ముత్యాలమ్మని పెట్టినప్పుడు కూడా మనకు కుదరకపోవచ్చు వేరే ఊర్లో ఉంటే అనేసి. ఎప్పుడైనా పెట్టినప్పుడు మాత్రం ఇంకా అన్ని అన్ని దేవతల దగ్గర దేవుళ్ళ దగ్గర కొబ్బరికాయలు అలా కొట్టించేసుకొని దర్శనం చేసుకొని వస్తూ ఉంటాము. ఫస్ట్ ఏమో ఊర్లో ఇంకా ఊరి నడిబొడ్లు అంటే మిడిల్లో బొడ్రాయి అని ఉంటుంది. బొడ్రాయి దగ్గర పసుపు కుంకుమ అగరబత్తి అగరబత్తి పెట్టేసి కొబ్బరికాయ కొట్టేసి ఇచ్చాము దీవెనతోటి. ఆ తర్వాత అంకాలమ్మ తల్లి, గంగమ్మ తల్లి, ఇంకా ముత్యాలమ్మ ఇట్లున్నాయన్నమాట ఊర్లో. చిన్నదే కానీ మా ఊరు అన్నీ అంటే ఒక్కొక్క బజారుకి ఒక్కొక్క అంటే దేవత ఉందన్నమాట. మొత్తం అన్నీ దర్శించుకొని అన్ని కొబ్బరికాయలు కొట్టేసుకొని వచ్చాము. ఫైనల్గా ముత్యాలమ్మ దగ్గరకు చూపిస్తాను అవన్నీ కూడాను. అంటే పెద్ద లెంతీగా ఏముండదు వీడియో, కొంచెం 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 కొంచెంగా షూట్ చేసామన్నమాట. ఇక్కడ కొంచెం బెల్లం ముక్క పెట్టేసి కొంచెం వడపప్పు ఉంటుంది పెట్టేసి దేవుడికి అంటే ముత్యాలమ్మకి పాలు పొంగించాము కదా, దాంట్లో పరమాన్నం తీసేసి పెట్టకూడదు దేవుడి దగ్గర. అందుకే నేను ఇంకా ఇది రెడీ చేసిన అయినా సరే పెట్టకూడదు. ఫస్ట్ అమ్మవారికి అప్పచెప్పిన తర్వాతనే మనం దాంట్లో తీసుకోవడం, తినడం కానీ వేరే దగ్గర కానీ ఏదైనా పెట్టడం కానీ చేస్తాము. ఫస్ట్ ఫస్ట్ ఇంట్లో వండేసి నిండు కుండతో ఉన్నదే తీసుకెళ్ళాలన్నమాట. అందుకే నేను అక్కడ వడపప్పును బెల్లం పెట్టాను దేవుడి దగ్గర పూజ చేసినప్పుడు. ఇంక ఇది మూత పెట్టేసి సిమ్లో పెట్టేసి నేను వెళ్ళి వేరే పని చూసుకున్నాను. ఈలోపు మా వారు నైట్ మేము ఇక్కడ ఉండి దీవెన నేను చెల్లి ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాం. మా వారు కృపను దీవెనేమో ఖమ్మం వెళ్ళారనమాట. ఖమ్మం వెళ్ళేసి ఇంకా మార్నింగ్ వచ్చేటప్పుడు రెడీ అక్కడే నైట్ పడుకొని తినేసి పడుకున్నారు. వచ్చేటప్పుడు కొబ్బరికాయలు పువ్వులు అవి తీసుకొచ్చారనమాట. ఇంకా మేమైతే వాళ్ళు వచ్చేసరికి అందరం స్నానాలు చేసినాం, ఇల్లంతా అయిపోయింది, పూజ అయిపోయింది. ఇది బోనం కూడా వండేసాను. కొంచెం కలిపి కొంచెం నెయ్యి వేసేసి పక్కన పెట్టేశాను. పులగం కూడా వండుతారు మామూలుగా, ఒట్టి కొంచెం పసుపు పెసరపప్పు అలాగే బియ్యం వేసేసి కడిగి అట్లనే వండేసి దాంట్లో కొంచెం బెల్లం ముక్క పెడతారు. పూజకు కావాల్సినవన్నీ నేను అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ఎందుకంటే మళ్ళీ అక్కడ షాపులు ఉంటాయి, ఉండేదని మర్చిపోతే అనేసి మార్నింగ్ నుంచి అన్నీ గుర్తు చేసుకుంటూ ఏదైతే గుర్తొచ్చిందో ఒక మ్యాట్ వేసేసి పెట్టాను. పిల్లలకి వాటర్ బాటిల్స్ కూడా తిరుగుతూ ఉంటే అటు ఇటు అవుతాయి కదా, వాటరు, కొబ్బరికాయలు, అగరబత్తీలు, ఇంకా కర్పూరము, అగ్గిపెట్టె, ఇలాంటి చిన్న చిన్న నువ్వుల నూనె అక్కడ ప్రతి దేవుడి దగ్గర ప్రమిదలు ఉంటాయి కదా, ఒత్తులు చేసుకొని పెట్టుకున్నాను. అలాగే బోనాన్ని కట్టడానికి వేపాకులు అంటే చాలా ఇష్టం అమ్మవారికి కాబట్టి వేపాకులతోని ఇలా దండగట్టి గిన్నె చుట్టైనా కట్టొచ్చు, లేదా లోపల నుంచి అయినా ఇలా పెట్టొచ్చు అనమాట. గిన్నె చుట్టూ కడితే ఫేస్ దగ్గర అడ్డొస్తుందేమో అనేసి నేను ఇట్లా కడదామని ట్రై చేశాను. కొంచెం అది హైట్ ఉండేసరికి లోపల వైపు నుంచి ఇట్లా పెట్టాను. దాంట్లో ఇంకా కొబ్బరికాయకి పసుపు రాసి బొట్లు పెట్టేసి ముత్యాలమ్మకైతే అలాగ పెడతారు. అంటే ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కలాగా చేస్తారనుకోండి. అలా పసుపు కొబ్బరికాయ అంతా రాసేసి బొట్లు పెట్టేసి దాన్ని బోనం పైన పెట్టాను. ఇంకా అమ్మవారికి ఒక చీర, జాకెటు, గాజులు, పూలు, మనకి పసుపు కుంకుమ ఇవన్నీ పెట్టేసి బోనం అయితే అప్పచెప్పేసి వచ్చాము. కోడిని కూడా కోసాము. అలాగే రెండు కోళ్ళు ఉన్నాయని చెప్పాను కదా, రెండు కోళ్ళు కూడాను ఒకటి గంగమ్మ దగ్గర, ఒకటి ముత్యాలమ్మ దగ్గర కోసాము. యాక్చువల్లీ మేము ఒకటే ముత్యాలమ్మకే అనుకున్నాము, ఒకటే కోడి దొరకలేదు, చిన్న చిన్నవి దొరికేసరికి ఇంకా రెండు తీసుకొచ్చాము. చెల్లి వాళ్ళ ఊర్లోనే కొనుక్కొచ్చామన్నమాట. రెండు అనుకోకుండా గంగమ్మ తల్లి కూడా అంటే అనుకోకుండా జరిగింది అది, ఇంకా అదృష్టంగా ఆ మొక్కు కూడా తీరిపోయినట్టే. ఇంకా వీళ్ళందరికీ బొట్లు పెట్టేశాను కొద్దిగా పసుపు కుంకుమతోటి. మామూలుగా ముత్యాలమ్మని మనకి బోనాలు చేసేటప్పుడు అమ్మవారికి ఇష్టమైన అన్నీ పసుపు కుంకుమ అనే ఎక్కువ ఇష్టపడతారనమాట. బొట్టు గంధం అలాంటివి కాకుండా దాంతోనే బొట్టు పెట్టుకుంటారు.
మొత్తం అన్నీ రెడీ చేసేసిన తర్వాత కాళ్ళకి పసుపు రాసేసుకున్నాము. ఫస్ట్ మా చెల్లెకి రాశాను, ఆ తర్వాత దీవెనకి రాశాను అనమాట. యాక్చువల్గా పెద్దవాళ్ళకే చిన్నవాళ్ళు రాయాలి కాళ్ళకి, కాకపోతే ఇంకా నేను కూర్చొని ఉన్నా కదా, ఆల్రెడీ అంతా ముట్టుకొని ఉన్నా కాబట్టి నేనే రాసేసాను. అంటే ఎవరైనా సరే అక్క చెల్లెళ్ళైనా ఏదన్నా తోటి కోడళ్ళైనా ఎవరైనా మనకంటే ఏజ్లో పెద్దవాళ్ళు అయితే కనుక మనమే రాయాలి. మనం పెద్దవాళ్ళు అయితే కనుక చిన్నవాళ్ళు రాయాలన్నమాట. మనకి పసుపు రాసినప్పుడు కూడా కంపల్సరీ రాసిన వాళ్ళకి మనం ఇట్లా మొక్కుకోవాలన్నమాట, ఒక రెండు సార్లు మూడు సార్లు అలాగా. నేను కూడా రాసేసుకున్నాను. అదే ప్రసాదం పెట్టడానికి కూడా ఇక్కడ వాటిని ఏదో ఆకులు అన్నది మా అమ్మ, వాటిలో పెడతారంట. నాకు పేరు గుర్తులేదు, సారీ అండి. మా ఇంటి అంటే మాకు ఇంట్లో ఉంది కదా, పారి గోడకి పక్కనే ఉంది. ఇంకా దాంట్లో పువ్వులు, మల్లెపూలు, అన్ని గాజులు, అన్ని ఆకులతో సహా పెట్టుకున్నాము. నెక్స్ట్ ఇంకా నీళ్ళ బిందె అమ్మవారు బయటికి వెళ్ళేటప్పుడు బోనంతో బజార్లోకి వచ్చిన తర్వాత ఇల్లు దాటి వెళ్ళేటప్పుడు కాళ్ళకి నీళ్ళు ఆరబోసి దండం పెట్టుకుంటారు అందరూ. అదే ప్రాసెస్ అనమాట. నా చిన్నప్పటి నుంచి చూస్తున్నా నేను ఇది. మామూలుగా అయితే అందరూ పెట్టేటప్పుడు వెళ్తే ఫుల్గా జనం ఉండేది, మేము అప్పుడు వెళ్ళలేకపోయాం కదా. అయినా మేము గుడికి వెళ్ళేసరికి అంటే శ్రావణ మాసంలో ఒక్కొక్కరికి లేడీస్ ప్రాబ్లమ్స్ ఉండడం, పెట్టకుండా ఉండడం, కుదరకపోవడం, ఊరు వెళ్ళడము, ఏదో ఒకటి హెల్త్ బాగాలేకపోవడము జరుగుతూ ఉంటుంది కదా. అట్లా ఈ నెలలో మొత్తం ఏదన్నా ఒక సండే రోజు లేదంటే బుధవారము గురువారము అట్లా పెట్టుకోవచ్చు. మేము పెట్టేటప్పుడు కూడా వచ్చారు, ఒక టెన్ మెంబర్స్ వరకు ఆ రోజు పెట్టారనమాట. మా దీవెన వచ్చి వాళ్ళ అక్క డ్రెస్ తడుస్తుంది అనేసి పైకి పట్టుకున్నాడు, ఇంకా దండం కూడా పెట్టుకున్నాడు. అక్క కాదు నువ్వు పెట్టేది అమ్మవారికే అని చెప్తే ఇద్దరు వచ్చి పెట్టుకున్నారనమాట. మొత్తం నీళ్ళు ఆరబోసేసి కాళ్ళు కడిగి ఇంకా బయటికి వెళ్ళనిస్తున్నాము. నెక్స్ట్ ఇంకా దండం పెట్టేసుకుని పెట్టుకున్నాము. నెక్స్ట్ ఇంకా మొత్తం దూరం ఉందన్నమాట. మాదేమో మెయిన్ రోడ్డుకి పక్కన ఇల్లు, అమ్మవారు అన్ని టెంపుల్స్ ఏమో అటు సైడ్ రోడ్డు అవతల. ఇది వచ్చేసి బొడ్రాయి, నడిబొడ్లో ఉంటుందన్నమాట. ఊరికి నడిబొడ్డున ఉంటుంది కాబట్టి ఈ బొడ్రాయి. ఇక్కడ కూడా పసుపు కుంకుమ వేసి దీపారాధన చేసి నువ్వుల నూనె, ఒత్తులు, ప్రమిదలు అంటే తీసుకొచ్చేసి వెలిగించేసాము. ఫైనల్గా దీవెన కొబ్బరికాయ కూడా కొట్టేసింది. ఇంకా అక్కడక్కడక్కడక్కడ కొన్ని కొన్ని చోట్ల చూ షూట్ చేయలేదు. కొన్ని దగ్గరేమో కోతులు ఉన్నాయి, కొబ్బరికాయ కొట్టంగానే మొత్తం అన్నీ వచ్చేస్తూనే ఉన్నాయి అన్నమాట. తీసుకు అది కూడా చూపించాము చూడండి. ఫుల్ గాలి వస్తుంది, అగ్గిపెట్టేమో ఎలగట్లేదు. గాలికి అగ్గిపెట్టెలు అసలు ఇట్లా అనగానే ఎమ్మటే ఆరిపోతుంది. చాలాసేపు దీంతోనే తిప్పలు పడ్డామన్నమాట అగ్గిపెట్టెతోటే. ఇలా తీయడం రావట్లేదని నేను కొంగు అడ్డం పెట్టాను. ఫైనల్గా అయితే ఇంకా నేను చేశాను, మా దీవెన చేసింది, లాస్ట్కి మా అమ్మ చేసింది అనమాట. ఫస్ట్ దీపం వెలిగించేసి తర్వాత అగరబత్తి పెట్టింది. చేతులు అడ్డు పెట్టినా కూడా వర్షాకాలం కదా, కొంచెం గాలి కూడా బాగా వస్తుంది, చల్లగా ఉంది, అందుకనేసి కొంచెం ఇబ్బంది అయింది అదొకటి.
ఇంకా ఫైనల్గా ఇదైతే బొడ్రాయి, మీకు ఒక్కొక్కటిగా చూపిస్తాను చూడండి. వర్షాలు వచ్చి మొత్తం ఎక్కడికక్కడ బురద అయిపోయింది. సీసీ రోడ్లు వేసిన పల్లెటూర్లలో గేదెలు, మనకి మేకలు, గొర్రెలు అవన్నీ ఉంటాయి కదా, మొత్తం తొక్కడం, ఆటోలు, ట్రాక్టర్లు ఇవన్నీ నడుస్తూ ఉంటాయి కాబట్టి గుంతలు అయిపోయిన దాంట్లో అట్లా అయిపోతూ ఉంటాయి. ఇంకా మ్యాక్సిమం ఏ ఊర్లైనా అలాగే ఉంటాయి ఊర్లల్లో. కొబ్బరి అన్ని కొత్త కొబ్బరికాయలు తీసుకొచ్చారు మా వారు. అవి ఏం అస్సలు పగలట్లేదు, పగిలితేనేమో నుజ్జు నుజ్జు అయిపోతున్నాయి, లేదంటే అసలు పగలట్లేదు, ఏళ్ళు నొప్పి వస్తున్నాయి అనమాట దీవెన కొట్టి కొట్టి. ఇంకా కొన్ని కొట్టలేకపోతే తను ఒకసారి ఒకటి రెండు సార్లు కొట్టేసి ఇంకా కాయ పగలకపోతే నేను కానీ వాళ్ళ నాన్నగారిని తీసుకుని కొట్టాము. అమ్మ ఒకటి కొట్టింది, చెల్లి, అందరం తలా ఒకటి కొట్టాము. దీవెన బాబు కూడా ఒకటి కొట్టాడనమాట. ఇదేమో అంకాలమ్మ తల్లి. ఇది మిడిల్లో ఊరికంటే మేము చదువుకున్న స్కూల్ బజారుకి ముందు బజార్ అనమాట ఇది. ఇక్కడ కూడా కోత వచ్చింది చూడండి. ప్రసాదం పెట్టగానే వెంటనే తీసుకెళ్ళిపోయింది. ఎక్కడ ప్రసాదం పెట్టలేదు, ఎందుకంటే ఇంకా ఫైనల్గా ముత్యాలమ్మ దగ్గరికి వెళ్ళలేదు. ఇటు నుంచే ఊరు చుట్టూ తిరుక్కుంటూనే వెళ్ళాలన్నమాట. అందులో దీపం అక్కడ ప్రమిద ఉంది, నూనె వేసేసి ఒత్తి వేసి దీపారాధన కూడా చేసేసాము. ఫైనల్గా కొబ్బరికాయ కొట్టింది. కొబ్బరి అందులో పీచు కూడా సరిగ్గా తీసలేదు, మేము చూసుకోలేదనమాట. కవర్లు మంచిగానే ఉంటాయి అనేసి తీసుకొచ్చాము, కానీ సరిగ్గా పగలలేదు, బాగా చేతులు నొప్పి వచ్చేసాయి అనమాట. ఇంకా పిల్లలు కాబట్టి చూడండి తీసుకొని అక్కడికి వచ్చి తినేస్తుంది కోతి. మా అమ్మ ఇంకా రెండు మూడు వచ్చాయన్నమాట ఒకదానికోసం కొట్టుకుంటుంటే మిగిలిన ప్రసాదం కూడా తీసుకోకుండా అక్కడే పెట్టేసి వచ్చింది. పెట్టమంటే ఇంకా అది కూడా తీసుకొని తినింది వేరేది. వెనక రెండు ఉన్నాయి, అవి రాయ రావాలా వద్దా అన్నట్టు చూస్తున్నాయి. మనుషులు ఉన్నారు, ఇట్లా కారు ఉందనేసి భయపడింది. ఇలా జరిగిందనమాట. ఇప్పుడు ఫైనల్గా ముత్యాలమ్మ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ గుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయాలి, కోడి కానీ బోనం కానీ. చేసిన తర్వాత మనం లోపలికి వెళ్ళేసి దీపారాధన చేసి అమ్మవారి పైన చీర వేసి కాసేపు అలాగ ఉంచి పసుపు కుంకుమ పెట్టేసుకొని అగరబత్తులు వెలిగించి కర్పూరాలతోటి హారతి ఇచ్చేసిన తర్వాత ఫైనల్గా బయట ఉంటుంది కొబ్బరికాయ, అక్కడ కొట్టేసుకోవాలి. ఇంకా ఇక్కడ ఉండే వేప చెట్టు కంపల్సరీ ఉంటుంది ముత్యాలమ్మ దగ్గర, ఏ ఊర్లో అయినా ఎక్కడైనా. దానికేమో కోడి కాళ్ళు కడతారనమాట, అలాగా కట్ చేసినవి కాళ్ళు అక్కడ కడతారు వాళ్ళే. లోపల ఉన్నారు ఆల్రెడీ, ఇంకా వస్తూ ఉన్నారనమాట. ఇక్కడ తెలిసిన వాళ్ళు ఉంటే మాట్లాడుతున్నాము. చిన్నగా ఉంటుంది ఎక్కడైనా ముత్యాలమ్మ తల్లి గుడి. నేను తీసుకొచ్చిన గాజులు, చీర, పసుపు, కుంకుమ, కొబ్బరికాయలు, పువ్వులు అన్నీ అలా అప్పచెప్పాను. అమ్మవారికి అటు ఇటు రెండు సార్లు ఇట్లా చీర వేసేసి అక్కడే పసుపు కుంకుమ వేసి అలా పెట్టేసి కాసేపు దండం పెట్టుకొని అట్లా వదిలేసిన తర్వాత తీసుకున్నాము. ఫైనల్గా మనం తీసుకొచ్చిన బోనం కూడా ఇక్కడ పెట్టేసి ఆకులో కొంచెం నీళ్ళు బాటిల్ తీసుకొచ్చామన్నమాట. నీళ్ళు ఆరబోసేసి కొబ్బరికాయ కొట్టేసాము. ఇంకా ఫైనల్గా మనం ఏమేమి చేయాలో అవన్నీ కూడా ప్రాసెస్ అంతా చేసేసాము.
మామూలుగా అయితే ఇప్పుడు ఫ్రీగా ఉంది, లోపలికి వెళ్ళి చేస్తాం. కానీ అందరూ ఊరంతా ఒకేసారి పెట్టినప్పుడు మనం బయట ఉండిస్తేనే అక్కడ ఒక అతను ఉండేసి ఆయనే మొత్తం అన్నీ అక్కడ పెట్టేసి ఇస్తాడు. లేటుగా వచ్చినా మనంతట మనం చేసుకోవడానికి ఉంటుంది అనమాట. ఇంకా మా చెల్లి కూడా వెళ్ళి దండం పెట్టుకుని వచ్చింది, మా వారు కూడా దండం పెట్టుకున్నారు. ఇంకా కొబ్బరికాయ కూడా బయట కొట్టాలి, ఇక్కడ కాకుండా. అందరం బొట్టు పెట్టుకొని, ఇది పక్కనేమో ఆంజనేయ స్వామి గుడి, అది అందులోనే సీతారాముల కళ్యాణం అవన్నీ జరుగుతూ ఉంటాయి, అన్నదానము అక్కడ. నేను చాలా సంవత్సరాలు అయింది రాక. చూడండి చాలామంది వచ్చారు అక్కడ కూర్చున్న వాళ్ళు. ఇటు సైడు మేము వచ్చేసరికి ఆల్రెడీ ఒక ఐదుగురు ఆరుగురు వెళ్ళిపోయారు. కుదిరిన వాళ్ళు ఉంటే పెట్టుకుంటూ ఉంటారని చెప్పాను కదా ఈ మంత్లోనే ఎప్పుడైనా అలాగనమాట. అయిపోయింది ఇక్కడితోనైతే ముత్యాలమ్మ దగ్గర అయిపోయింది. నెక్స్ట్ ఇంకా గుడిలోకి వెళ్ళామన్నమాట. ఆంజనేయ స్వామి దగ్గర కూడా కొంచెం ప్రసాదం పెట్టేసి ధ్వజస్తంభం దగ్గర కొబ్బరికాయ కొట్టేసి వచ్చాము. ఫైనల్గా గంగమ్మ తల్లి దగ్గరికి వెళ్ళాము. అక్కడ మా ఊర్లో కాలువ ఉంటుంది అనమాట, సాగర్ కాలువ ఉంటుంది. అక్కడ నాకు తెలిసి చిన్నప్పుడు అంటే రెండు ఉన్నాయి. ఒకటేమో మామూలుగా ఉంటుంది, చూపిస్తాను అది కూడా. మా నాన్న వాళ్ళు ఉన్నప్పుడు అక్కడ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వాళ్ళు కలిసి కట్టించిన గుడి అనమాట, పెట్టారు, గంగమ్మ నిలబెట్టారు. ఆ తర్వాత ఈ మధ్యలో కొంచెం పెద్దగా చేసి అమ్మవారి విగ్రహాన్ని పెట్టి గుడి కట్టారు. అది కూడా చూపిస్తాను లాస్ట్లో. చాలా రోజులు అయిపోయింది ఊరంతా తిరిగి, రోజులు కాదు సంవత్సరాలు అయిపోయింది అనమాట. ఇక్కడ కోడిని కోసినందుకు, అంటే ఇట్లా కోస్తారు కదా, కోడిని కోసినందుకు ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటారండి. మేమేమో మామూలుగా అమ్మ కానుక పెట్టడం వరకు తీసుకొచ్చాము, కానీ మాకు తెలియదు అక్కడ అలా ఉంటుందని ఫోన్పే చేసాము ఇంకా వాళ్ళకి. మా దీవెనకి హనుమాన్ అంటే చాలా ఇష్టం కదా, వెళ్ళి అక్కడే కూర్చొని అక్కడే దండం పెట్టుకొని అక్కడే మొక్కున్నాడు అనమాట. మొక్కుతా ఉన్నాడు, ఏం మొక్కుతున్నాడో మరి. వాడు వెళ్ళిండని కృపను కూడా వెళ్ళాడు. ఇక్కడ కూడా పూలు, పసుపు, కుంకుమ, అగరబత్తులు అవన్నీ పెట్టాము. ఈ గాలితోటి గాలి చూడండి వెనక ఎట్లా వస్తుందో. కొబ్బరికాయ కొట్టడానికి ట్రై చేస్తున్నారు. మా దీవెన బాబుకి అస్సలు రావట్లే పాపం, వాడికి రైట్ హ్యాండ్తో రాదు ఏదైనా, లెఫ్ట్ హ్యాండ్ కదా. ఓ రెండుసార్లు రైట్ హ్యాండ్తో ట్రై చేశాడు కానీ ఇంకా అవ్వలేదన్నమాట. తర్వాత లెఫ్ట్ హ్యాండ్తో చేశాడు, అది కూడా పగలట్లేదు. కొత్త కాయలని చెప్పాను కదా, ఇంకా నేనే తీసుకొని కొట్టాను అనమాట. నేను కొట్టిస్తా అంటే కొట్టట్లేదు, ఇట్లా ఇట్లా అంటే అది ఎక్కడ పగిలిద్ది అంత కొత్త కాయ. వాళ్ళ అక్కకేం తమ్ముడు తొందర కొట్టు తమ్ముడు, ఇంత లేట్ చేసినావు అని కోపం వస్తుంది. వాడికేం అస్సలు పగలట్లేదు, బలం లేదు చేతిలో.
ఇదనమాట. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. చాలా మంచిగా అనిపించింది. చాలా సంవత్సరాల తర్వాత రెండు సంవత్సరాల మొక్కు తీరవనందుకు అన్నీ కలిసి వచ్చాయి. చాలా ప్రశాంతంగా అయిపోయింది. ఇది వచ్చేసి ఇంకొకటి, నా చిన్నప్పుడు మేము అంటే మాకు ఇల్లు కట్టక ముందుకు ఇక్కడ రెంట్కు ఉండేవాళ్ళం అనమాట. ఇప్పుడు వెళ్ళింది, ఇంతకుముందు ఇప్పుడు కనిపించింది కదా చిన్న బిట్టు, అది అవి చూస్తుంటే అన్ని చిన్నప్పటి రోజులన్నీ గుర్తొచ్చాయి. ఆడుకున్నవి, స్కూల్కి వెళ్ళినవి అవన్నీ. ఇది గంగమ్మ తల్లిది అనమాట. దీని ఎదురుగా కాలువ ఉంటుంది పెద్దగా, సాగర్ కాలువ. ఇక్కడ కూడా దీపారాధన చేసి అమ్మవారికి పూలు గాజులు తీసుకొచ్చాము. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ గంగమ్మని పెట్టేటప్పుడు ఉంటే చూడాలి, వెళ్ళడానికి ట్రై చేయాలి. చెల్లెమ్మ ఇక్కడ గంగమ్మ దగ్గర కొట్టింది కొబ్బరికాయ. మేము మొత్తానికి వెళ్ళిపోయి ఇది ఫస్ట్ నిలబెట్టిందని చెప్పాను కదా, ఇక్కడ అనమాట. కాలువకి ఇటు పక్కన కాలువ కట్టకి ఒడ్డుకే నిలబెట్టారు. ఇది అంటే అప్పుడు మా చిన్నప్పటిది టెంపుల్, అది కట్టక ముందు అయిపోయింది. ఇక్కడితోటైతే అయిపోయింది. ఇక్కడ కూడా గాలితో ప్రాబ్లం వస్తుంది, అసలు ఎలగట్లేదు అగ్గి పుల్లలు. కొంచెం ఎండ స్టార్ట్ అయింది అప్పుడప్పుడే, గ్రీనరీగా ఉంది కదా. మామూలుగా ఇటు నుంచే మా అమ్మ వాళ్ళు ఇట్లా పనికి వెళ్తారు. ఇవన్నీ చూసినట్టు చాలా సంవత్సరాల తర్వాత చూసాం కదా, మంచిగా అనిపించింది. అయిపోయింది అనమాట. Thank.